వరి ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు ఆర్మూరు బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. ఆర్మూరు మండలం పేర్కిట్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రాకేష్ రెడ్డి పరిశీలించారు. రైతులకు బోనస్ దక్కకుండా ఉండేందుకే ప్రభుత్వం కొనుగోలు ఆలస్యం చేస్తుందన్నారు. వెంటనే 500 బోనస్ తో వరి ధాన్యం కొనుగోలు చేయాలంటున్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డితో మా ప్రతినిధి కిషోర్ ఫేస్ టు ఫేస్.
జిల్లాలో ధాన్యం కొనుగోలు కొంత నత్తనడక సాగుతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ బృందం ఇటు జిల్లాలో వరి ధాన్యం కొనుగోళ్లను కూడా పరిశీలించింది. ప్రస్తుతం మనతో ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, జిల్లాలో మీరుతో పాటు ఎంపీ అరవింద్తో పాటు మీరు అందరూ కూడా పర్యటించారు. అసలు ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏ విధంగా ఉంది?
మేము నిజామాబాద్ జిల్లాతో పాటు 33 జిల్లాలు పర్యటించామండి. రైతుల కడగండ్లు, వాళ్ళ ఆవేదన, వాళ్ళ అర్తనాదాలు, నడి రోడ్ల మీద వాళ్ళు పడుతున్న బాధలు, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతుల బాధలు వింటుంటే ఒక చెప్పలేని అలువిగాని బాధ. ముఖ్యంగా ఈ ప్రభుత్వము కావాలని నిర్లక్ష్యపూరితంగా రైతులకు ఏమి కావాలి, ఫస్ట్ పంట చేతికి రాకముందే ఇక్కడున్న గన్నీ బ్యాగ్స్ కానీ, కొనుగోలు కేంద్రాలు కానీ, అక్కడున్న వేబ్రిడ్జ్లు కానీ, అంటే కాంటాలు కానీ, ఇవన్నీ రైతులకు ఏవైతే కావాల్సిన మౌలిక వసతులు అవి ఇవ్వకుండా ఆ ఢిల్లీ పర్యటనతోని ఇట్లాంటి పక్కనున్న మహారాష్ట్రలో ఎన్ని నిధులు కొండపోవాలా, ఎన్ని అవినీతి చేసుకుంటా ఈ వేల కోట్లు తీసుకుపోయి మహారాష్ట్రలో హిందువులని ఏ రకంగా అయితే నిర్మూలించే ప్రభుత్వాలను ఎట్లా ఎన్నుకోవాలని ఒక కుట్రలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పాలనను పడకేసింది. ఇప్పుడు సుమారు 95 లక్షల క్వింటాలు కొంటున్న రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల క్వింటాలు కూడా కొనలేదు. అంటే దీని 95,000 క్వింటాలు కొనలేదు. దీన్ని బట్టి అర్థమైపోతుంది కావాలని రైతులు అందిన కాడికి అమ్ముకోవాలని, అందిన కాడికి అమ్ముకోవాలని అదొక భాగము. ఎందుకంటే ఇప్పటికే మా నిజామాబాద్ జిల్లాతో పాటు తెలంగాణ వ్యాప్తంగా సుమారు 20 లక్షల క్వింటాళ్ళు ప్రైవేట్ రైస్ మిల్లర్స్కి అమ్ముకున్నారు. అది ప్రభుత్వం కావాలని ఆలోచన చేసినందువల్ల ఏదైతే బోనస్ ఇస్తామన్న సన్నాలు కావచ్చు, 500 రూపాయలు ఎగ్గొట్టడానికి ఒక భాగంలో కావాలని కొనుగోలు ఆలస్యం చేస్తున్నారు.
చాలా వరకు కూడా దళారులకి ముందస్తుగానే అమ్ముకున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు నష్టపోయినట్టే. మీరు ప్రధానంగా మీ పార్టీ తరఫున ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి గారిని కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ఒకటే ఒకటి ప్రధాన డిమాండ్ ఏంటంటే ఏదైతే రైతులు ఈ కొనుగోలు ఆలస్యమైనందువల్ల ఏదైతే ప్రైవేటు మిల్లర్లకు అమ్ముకున్నారో సుమారు 20 లక్షల క్వింటాలకు మీరు ఏదైతే ప్రమాణం చేశారో, ఏదైతే ప్రజలకు నమ్మబలికారో 500 రూపాయలు ఇస్తామని, ఆ 20 లక్షల క్వింటాలకు కూడా 500 రూపాయల కాడ క్వింటాల్కి ఇవ్వాల్సింది.
Thank you sir. మొత్తానికి మాత్రం ఈరోజు జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఈ సీజన్లో 8 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఈ సీజన్లో వస్తుందని అధికారులు అంచనా వేశారు. అయితే ఇప్పటికే చాలా చోట్ల కూడా సుమారు 2 లక్షల క్వింటాలను ముందస్తుగా కాంటాలు చేయకముందే అమ్ముకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే మిగిలిన 6 లక్షల మెట్రిక్ టన్నుల క్వింటాళ్ల రైస్ ని, అందులో సుమారు 3 లక్షల మెట్రిక్ టన్నుల రైస్ ని ఇప్పుడు మాత్రం కొనుగోలు కేంద్రాల్లో కొన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే మిగిలిన రైస్ ను తొందరగా కాంటాలు చేయాలని మాత్రం అటు రైతులు చెప్తున్నారు. ఇప్పటికే కల్లాలతో పాటు రైతు కొనుగోలు కేంద్రాల్లో చాలా వరకు కూడా నెల 2 నెలల నుంచి కూడా రైతులు కొనుగోలు కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే గన్ని బ్యాగుల కొరతతో పాటు హమాలీల కొరత వంటి కొరతలు వల్ల రైతులు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం కొనుగోళ్లు మాత్రం వేగవంతం చేయాలని మాత్రం రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే కొన్న వాటికి కూడా సన్నబియ్యం దళారులకు అమ్మిన వాటికి కూడా రైతులకు న్యాయం చేయాలి, బోనస్ ని వారికి అందజేయాలని మాత్రం అటు బీజేపీ నాయకులు కోరుతున్నారు. Over to studio.